నేను ఇప్పుడు పోనీ అట్లీస్ట్ ఈ వన్ ఇయర్ వీళ్ళు చేసినవి మా కళ్ళ ముందు కనిపించినవి, ప్రజలు ఏరి కోరి వీళ్ళకు ఓట్లేస్తే వీళ్ళు చేస్తుంది కూడా లేడీ ఎంటర్ప్రెనర్ని తయారు చేస్తాను అంటే నేనేదో అనుకున్నాను, కానీ ఇందులో మధ్యలో తీసుకొని వచ్చి సిండికేట్లో కలిపి ఎప్పుడు కని విని విని విధంగా లేడీస్ని కూడా తీసుకొని వచ్చి ఇన్వాల్వ్ చేసినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చింది.
ఆ. సై
ఎంతమంది లేడీస్ వేసారో ఒకసారి లిస్ట్ తీయమనండి.
హ్మ్.
ఎన్నో అప్లికేషన్స్ వచ్చాయి. వాళ్ళ విశాఖవాసిగా నేను చెప్తున్నాను, ఎక్కడైతే లేడీస్ హాస్టల్స్ ఉన్నాయో, ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో, ఎక్కడైతే మహిళలు ఎక్కువగా సంచరిస్తారో,
పంపర్ సృష్టిలో భాగం అది.
హ్మ్.
ఎక్కడైతే బస్ స్టాండ్లు ఉన్నాయో అక్కడ విచ్చలవిడిగా కూరగాయల మార్కెట్లో సంతలో కూరగాయలు అమ్మిన విధంగా ఇవాళ బెల్ట్ షాపులు పెట్టుకొని మద్యాన్ని ఏర్లై పారిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో మీరు చేస్తున్నటువంటి ఈ రచ్చ, మీరు చేస్తున్నటువంటి ఏదంటే చెప్పుకోవడానికి కూడా మేము సిగ్గుపడే విధంగా మధురవాడలో అత్తాకోడల మీద జరిగినటువంటి సంఘటన ఎవరి వల్ల జరిగింది సార్? మద్యంలో అక్కడ ఉన్నటువంటి belt shop Near by, ఆ హౌస్ కి నియర్ బై ఉన్నటువంటి ఒక బెల్ట్ షాపుల ద్వారా జరిగినటువంటి సంఘటన.
Okay.
తీరా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు సిఐలు చెప్పింది ఏంటంటే మద్యం మత్తులో చేసినటువంటి సంఘటన.
Okay.
మర్రిపాలెంలో ఒక మతి స్థిమితం లేనటువంటి అమ్మాయి చేసి అమ్మాయికి జరిగినటువంటి ఇబ్బంది కూడా ఏంటి అంటే సేమ్ ఇదే. అంటే మీరు ఈ విధంగా చేసుకుంటూ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందనంటే వీళ్ళ అధికార మదం నెత్తికెక్కి ఎవరైతే మంత్రి సవిత ఏమందంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బటన్ నొక్కుతూ వస్తున్నటువంటి డబ్బులు మా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మహిళలు తాగేసి మద్యం మత్తులో వాళ్ళు ఈ విధంగా డ్రగ్స్ కి అలవాటు పడ్డారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఈ
Right. హ్మ్.
గంజాయి మత్తు.
రాష్ట్రం ప్రభుత్వం చూడలేదా సార్? అసెంబ్లీలో కూడా నాణ్యమైన సంక్షేమం ఇస్తాము, నాణ్యమైన పరిపాలన ఇస్తామని చెప్ప ఎక్కడ ఏ సీఎం అయినా ఎప్పుడైనా నాణ్యమైన మంది ఇస్తాను, మీకు నాణ్యమైన పరిపాలన ఇస్తానని చెప్పిన వాళ్ళని విన్నాను, కానీ మేము మాత్రం మద్యమే ఇస్తాము అని చెప్తున్నటువంటి సీఎంని నాకు తెలిసి లేకపోతే మీకు తెలిసి ఇక్కడ పెద్దలు ఉన్నారు, ఇంత రాజకీయ చరిత్ర నలభై సంవత్సరాలని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నోట్ల నుంచి వచ్చిందంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉందా సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో?
ఆ! హ్మ్.
వీళ్ళు ఒకటి చేయగలుగుతారు, మీరు అన్నట్టుగానే కళ్ళబొల్లి కబుర్లు ఆడేసి ఏమన్నా ఇంకా ఏముందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు భాగంలో ఏమన్నా చేయించాలంటే ఏమీ లేవు. ఇప్పుడు ఏవో ఈ మద్యం పెద్ద పెద్ద కుట్రలు మీరు అన్నట్టుగానే ఆరు వేల ఐదు వందల కోట్లు ఖజానాలు మిస్ అయ్యాయి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఏమేం జరుగుతున్నాయి స్క్రీన్ మీద మీరు చూపిస్తున్నారు, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ చెప్తున్నారు. ఇన్ని ఘోరాలు చేసినటువంటి వీళ్ళు మాత్రం తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీళ్ళు వచ్చి వన్ ఇయర్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేరు జపం చేయకుండా వీళ్ళు ఒక్క రోజు లేరు.
హ్మ్.
ఒక భార్యని మందు తాగడానికి డబ్బులు ఇవ్వలేదని రెండు చేతులు నరికేసాడు సార్, రీసెంట్ గా జరిగినటువంటి విషయం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ పుస్తెలతో వ్యాపారం చేస్తుంది ఎవరు సార్ మీరు చెప్పండి?
రూపాయల మందు ప్ర ప్రభావం అది.
ఇవాళ నేను మహిళగా కోరుకుంటున్నా, నాకు లేడీ ఎంటర్ప్రెనర్లకైనా.
యెస్.